వెంటనే మండలంలో దళితులను ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న తహసీల్దార్ను వెంటనే, దళితులను ఆత్మహత్యలకు ప్రేరేపిస్తున్న తహసీల్దార్ను వెంటనే, దళితుల పట్ల తహసీల్దార్ వివక్ష నశించాలి. దళితుల పట్ల తహసీల్దార్ వివక్ష, దళితుల పట్ల తహసీల్దార్ వివక్ష, మండలంలో దళితుల పట్ల తహసీల్దార్ వివక్ష, మండలంలో దళితుల సమస్యలపై తహసీల్దారుల వివక్ష, మండలంలో దళితుల పట్ల దళితుల సమస్యల పట్ల తహసీల్దార్ వివక్ష.
ఏమన్నా మాట్లాడతారా?
మాట్లాడతా రాను సార్.
మధ్యలోకి వచ్చాను. నా మధ్యలోకి రండి, మధ్యలోకి వచ్చి ఇంకా కొంచెం.
కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి అన్నూరు ఈశ్వర్ని. గత వారం కల్లుపల్లి పంచాయతీలోని బూడిదపల్లి గ్రామంలో ఒక దళిత కుటుంబం పైన అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసులు చేసిన దౌర్జన్యానికి ఈ రోజున వారం నుంచి మేము కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా, ఎందుకంటే నిన్న గ్రామాన్ని కేవీపీఎస్గా మేము వెళ్ళి చూసి వచ్చాము. ఏ విధంగా అంటే దాన్ని అదే కలెక్టర్ ఆదేశాల మేరకు మేము దాని చెట్టుని తొలగిస్తున్నాము అన్నారు. వాళ్ళు చెట్టుని కాదు తొలగించింది, ఆ చెట్టుతో పాటు భూమిలో కనీసం అంటే ఒక మట్టు లోతు, కనీసం అంటే 6 అడుగుల లోతు గొయ్యిని తీసి అక్కడ ఉన్న సామాన్లన్నీ తీసి అక్కడ బావిలో పడేసి చాలా దారుణంగా వ్యవహరించారు. అదేవిధంగా అక్కడ వాళ్ళకి ఎంతో కాలం ఇల్లు నిర్మాణం చేపట్టినప్పటి నుంచి ఉన్న నీటి కుళాయిని కూడా ధ్వంసం చేయడం చాలా బాధాకరం. ఎందుకంటే దళితుల పట్ల ఏ విధంగా వివక్షత ఉన్నది అనేది అధికారులు ఏ విధంగా వివక్షత చూపిస్తున్నారు అనేది ఇప్పుడు మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. సో ఈ స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాల కాలంలో కూడా ఇప్పటికీ కూడా దళితుల మీద వివక్షత రోజు రోజుకి రోజు రోజుకి పెట్టలేకపోతున్నది. ఇలాంటి వివక్షతలు అధికారులే ప్రోత్సహిస్తుంటే ఇంకా గ్రామస్తులు ఏ ఏ స్థాయిలో దాన్ని స్వీకరిస్తారో అందరికీ అర్థమవుతున్నది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా ఈ పరిసర ప్రాంతాల్లో ఈ విధంగా కనీసం ఈ ప్రాంతాల్లో ఎక్కడా లేని యువత ఈ కల్లుపల్లి గ్రామం ఆయన బూడిదపల్లిలో రెడ్లు ఏ విధంగా దళితుల మీద వ్యవహరిస్తున్నారంటే ఆ విధంగా దానికి సపోర్టు ఇక్కడ ఉన్న స్థానిక అధికార పార్టీ వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేయడము, అదేవిధంగా అధికారులు చేయడము, అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దానికి సపోర్ట్ చేసి ఈ విధంగా ఆమె విషయాన్ని తీసుకొని నాకు ఇదే ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు ఆమె ఇది ధ్వంసం చేసేస్తే నాకు ఇది లేకపోతే నేను ఏ విధంగా జీవించగలను అనేసి ఆమె ఇసాన్ని తీసుకుంటే ఆమెని ఎగతాళి చేస్తూ నువ్వు చేసే నాటకాలు నువ్వు చాలుగానే ఏ నరసింహ నువ్వు ఎత్తరా అని అతని భర్తని ఏ ఎత్తి తీసుకెళ్ళావు ఫస్ట్ అని పోలీసులు బెదిరిస్తుంటే ఏ విధంగా చూస్తున్నారు? సో దళితుల మీద ఏ విధంగా అధికారులు వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. ఇలాంటివి గాన మళ్ళీ పునరావృతం అయితే కేవీపీఎస్గా మేము ఒకటే చెప్తున్నాము, అధికారులకి తహసీల్దార్ కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఇలాంటివి ఇంకోసారి పునరావృతం అయితే మేము కేవీపీఎస్గా వదిలిపెట్టమని హెచ్చరిస్తున్నాం.
మిత్రులారా, గంగవరం మండలంలో దళితుల పట్ల సమాజం వివక్ష చూపుతున్నదనే దానికి మనం చాలా ఉదాహరణలు మనం గతంలో చూసాం. వాటన్నిటినీ నివారణ చేయాల్సినటువంటి ప్రభుత్వ యంత్రాంగమే ఈరోజు ఆ వివక్షను ప్రోత్సహించడమే కాకుండా ఆ వివక్షను పాటిస్తున్నారనంటే వీళ్ళకి ఈ మండలంలోనే కాదు మొత్తం ఈ సమాజంలో వాళ్ళు విధులు నిర్వహించడానికి ఏమాత్రం అర్హత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఒక మండల మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి మహిళ, ఒక సాటి మహిళ తన కళ్ళెదుటే ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తే కనీసం నివారణ చేయవలసినటువంటి ఒక కనీస బాధ్యత నుంచి కూడా తహసీల్దార్ గారు వ్యవహరించలేదంటే ఈమె అక్కడున్నటువంటి అగ్రవర్ణాలకి ఎంత కొమ్ము కాస్తున్నారో, వాళ్ళ యొక్క ప్రశంసలు పొందడానికి ఎంత తహతహలాడుతున్నారో ఈ యొక్క ఘటన చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అంటే ఒక మహిళ ప్రాణాలు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఆ ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్నటువంటి మహిళని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలన్న కనీస ఇంకిత జ్ఞానం కూడా లేకుండా అధికారులు వ్యవహరించడం అనేది సభ్య సమాజం తలదించుకునే వ్యవస్థగా ఈరోజు ఇక్కడ గంగవరం మండలంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. దీన్ని మేము కేవీపీఎస్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ తహసీల్దార్ గారికి ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో కొనసాగడానికి యోగ్యత లేదని చెప్పేసి మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం. కలెక్టర్ గారు వెంటనే ఈమెని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రేకుల షెడ్ ధ్వంసం చేయడానికి కానీ ఎంత ఘోరం అంటే తాగునీటి కొళాయిని కూడా ధ్వంసం చేయమని చెప్పేసి కలెక్టర్ గారు మీకు చెప్పారని చెప్పేసి తహసీల్దార్ని అడుగుతున్నాం. అక్కడ రేకుల షెడ్డు ప్రభుత్వ స్థలంలో వేసుకుంటే మీ అప్పకంటే ఏం పోయిందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అదే 16 ఎకరాలు అదే గ్రామంలో ఉన్నటువంటి అగ్రవర్ణ వాళ్ళు, వంక పురంబోకులు, చెరువు పురంబోకులు, చివరికి దళితులు చనిపోతే వేసుకునే శ్మశానాన్ని కూడా ఆక్రమించుకొని వాళ్ళు అనుభవించుకుంటున్నారే, మీ కంటికి కనపడలేదా అని చెప్పేసి అడుగుతున్నాం. మేము ఆధారాలతో సహా, సర్వే నంబర్లతో సహా, విస్తీర్ణంతో సహా ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ పేర్లు కూడా మీకు ఇచ్చామే. మీరు వచ్చిన రెండో రోజే ఈ 2 నెలల కాలంలో ఎక్కడ గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నారు మీరు అని చెప్పేసి అడుగుతున్నాం తహసీల్దార్ని. అంటే దళితులకు ఒక న్యాయం, అగ్రవర్ణాలకు ఒక న్యాయం చేయడానికి మీకు ఈ పదవి కట్టబెట్టారా కలెక్టర్ గారు? అందుకోసమే మీరు ఉద్యోగంలో జాయిన్ అయ్యారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ బూడిదపల్లిలో జరుగుతున్నటువంటి ఈ నరసింహుల కుటుంబాని పైన గ్రామస్తులు చేస్తున్నటువంటి వివక్షకి తహసీల్దార్ గారు స్వయాన వెన్నుదన్నుగా ఉండి ఈరోజు నరసింహుల భార్యని ప్రాణాపాయ స్థితిలోకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ప్రేరేపించింది ఎవరు ఈ మండలంలో అంటే మొట్టమొదటి వ్యక్తి తహసీల్దార్ గారు. ఎందుకనంటే ఆమె ఈ స్థలాన్ని మేము కోల్పోతే మేము బతకడం వేస్ట్, మేము బతకలేము, మా కుటుంబం మొత్తం మీ సమక్షంలోనే ఆత్మహత్య చేసుకోవడం తప్ప మాకు వేరే మార్గం లేదు, కాబట్టి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి 2 నెలలుగా ఈ తహసీల్దార్ గారికి కాళ్ళ వేళ్ళ పడినా కూడా ఏమాత్రం ఒక వెంట్రుక రేణమంత కూడా కనికరం లేనటువంటి ఈ తహసీల్దార్ గారు మీరు ఆత్మహత్య చేసుకున్నా మాకు ఇబ్బంది లేదు, మేము తొలగిస్తామని చెప్పేసి తన యొక్క నిజ స్వరూపాన్ని బూడిదపల్లిలో తహసీల్దార్ గారు ప్రదర్శించారు. కాబట్టి మేము ఈ మండలంలో దళితుల హక్కులు కాపాడాల్సినటువంటి బాధ్యత, పేదలకు మాన ప్రాణ ఆస్తులకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఇక్కడున్నటువంటి తహసీల్దార్ గారికి ఉంది. అది విస్మరించారు కాబట్టి ఈ తహసీల్దార్ గారు ఒక్క నిమిషం కూడా ఆ పదవిలో కొనసాగడానికి అర్హత లేదు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఇక రెండో విషయం, ఎక్కడైనా సరే మీరే చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, ఆర్డీఓ గారు చెప్పారు, మీరు ఆ షీట్లు మాత్రం తొలగించండి, ఆ స్థలాన్ని మేమేమి చేయము, మీరు ఉపయోగించుకోండి, అక్కడ ఆ షీట్ల వరకు తొలగించండి అని మీరే చెప్పారు. కానీ ఈరోజు మీరు చెప్పినటువంటి మాటని ఎందుకు మీరు పాటించలేదో సమాధానం చెప్పాలి. అంతేకాదు, ఈరోజు కలెక్టర్ గారు చెప్పారని చెప్పేసి ప్రతి ఒక్క విషయంలోనే మీరు మాట్లాడుతున్నారు. మేము అడుగుతున్నాం కలెక్టర్ గారు చెప్పారా లేదా అనే దానికి సంబంధించి. మేము 2 నెలలకు ముందు మీకు వివరాలతో కూడినటువంటి లిస్ట్ ఇచ్చాం, ప్రభుత్వ భూములు ఎవరెవరు ఆ గ్రామంలో స్వాధీనం చేసుకున్నారని చెప్పేసి. ఆ లిస్ట్